ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? యేసుక్రీస్తు ప్రభు కృపలో మీరందరూ వర్ధిల్లాలని ప్రభు కృపను బట్టి మీకు శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక ప్రజలందరూ భారముతో ఉన్నారు. ఎక్కడ చూసినానో నెమ్మది లేదు, ఎక్కడ చూసినానో సంతోషం సమాధానం లేదు. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 4వ అధ్యాయము 24వ వచనము ఒకసారి చదివి మీకు వినిపిస్తాను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని, చాంద్ర రోగముల పక్షవాయువు గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. ప్రియమైన వాళ్ళారా, మరి ఇక ఆయన ఇక్కడ ఏముందంటే, నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన, అంటే ప్రజలందరూ పీడించబడుతున్నారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నిజంగానే పీడించబడుతున్నారు. కొంతమంది రోగములతోనూ పీడించబడుతున్నారు, వ్యాధితో పీడించబడుతున్నారు, దయ్యములతో పీడించబడుతున్నారు, వేదన చేత, శోధన చేత, దుఃఖము చేత పీడించబడుతున్నారు. ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28వ వచనంలో ఏమని సెలవిచ్చారంటే, ప్రయాసపడి భారములు మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని సెలవిచ్చాడు. కీర్తన 55వ కీర్తన 22వ వచనంలో ఏమనుందంటే, మీ భారములు నా మీద మోపండి, నేను మిమ్మల్ని ఆదుకుంటానని సెలవిచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, భారములను తీసివేసేవాడు, ప్రయాసముని మరి తీసివేసేవాడు, పీడించబడిన వారిని విడిపించేవారు ఈ లోకంలో ఎవరున్నారని భూదిగంతముల వైపు చూసినా కూడా రక్షణ ఎక్కడ ఉన్నదని వెతికితే అది యేసుక్రీస్తులోనని మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎంతోమంది మరి వారి లక్షల మంది, కోట్ల మంది ప్రపంచంలో రోగముతోనూ తర్వాత దయ్యములతో పీడించబడుతున్నారు.
ప్రియమైన వాళ్ళారా, కొంతమంది అనుకుని ఉండొచ్చు, యేసు ప్రభుని నమ్ముకుంటే దయ్యములు వెళ్ళిపోతాయా, యేసు ప్రభుని నమ్ముకుంటే రోగాలు వెళ్ళిపోతాయా, యేసు ప్రభుని నమ్ముకుంటే వేదన శోధన వెళ్ళిపోతుందంటే వెళ్ళిపోతుందని ప్రభు వాక్యం సెలవిస్తుంది. వెళ్ళిపోతుందని వాక్యం సెలవిస్తుంది. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది. మరి ఇక ఈ విధంగా చూసినట్టయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు మనం చెప్పి ఉండొచ్చు. ప్రియమైన వాళ్ళారా, మరి ఇక మార్కు సువార్త చూసినట్టయితే 4వ అధ్యాయము ఇక 35వ వచనం నుండి 41వ వచనం వరకు గాలి తుఫాను ప్రభు గద్దించినప్పుడు అవి నిమ్మళమైంది. దానిని చూసి ఎక్కడ భయపడ్డారు. అంటే ఎవరి జీవితంలో గాలి తుఫాన్ లాగా సమస్యలు మీదికి వస్తున్నాయో, నీవు ప్రభువుని వేడుకున్నట్లయితే ప్రభువు నీ సమస్య నుండి నిన్ను ఆ సమస్యలను గద్దిస్తాడు. అవన్నీ నిమ్మళమై నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇదే మార్కు సువార్తలో మరి ఒక వ్యక్తి దురాత్మలచే పట్టబడి సమాధులలో తిరుగుతున్నాడు. అప్పుడు ఆయనను గొలుసుతో బంధించారు. ఎవరు కూడా ఆయనను కంట్రోల్ చేయలేకపోయారు. ఆయనను యేసు ప్రభు బాగు చేసినట్టుగా వాక్యం ఉంది ప్రియమైన వాళ్ళరా. అదేవిధంగా మరి ఇక చూసినట్టయితే ప్రియమైన వాళ్ళరా, మార్కు సువార్త 5వ అధ్యాయంలో 21వ వచనం నుండి కూడా మరి ఇక 21వ వచనం నుండి చదివినట్లయితే, ఒక స్త్రీ తన రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఎంతో పీడించబడ్డది, రోగంతో పీడించబడ్డది. తమకు కలిగిన ఆస్తిని ధనాన్ని వెచ్చించింది అనేక వైద్యుల దగ్గర. ఆమె ఎక్కడ బాగు కాలేదు. కానీ యేసు ప్రభు అక్కడ వచ్చినప్పుడు ఆ జనసమూహంలో ఆయన వస్త్రపు చెంగుని ముట్టితే నేను బాగా అవుతాను అనుకుని ఆమె విశ్వసించింది. ఆమె మెల్లగా వెళ్ళి ఆయన వస్త్ర చెంగుని ముట్టింది. ఆమె వెంటనే రక్తస్రావం ఆగిపోయింది. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, మరి ఇక 34వ వచనంలో, అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని, సమాధానం గలదని పొమ్మని, నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పడం జరిగింది. అంటే ఆమె బాధ నివారణ అయినది, ఆమె స్వస్థత పొందినది, ఆమె సమాధానం పొందినది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పీడించబడిన ప్రజలు ఎక్కడ బాగుపడతారంటే యేసు ప్రభు దగ్గర బాగుపడతారు.
పీడించబడిన వారందరికీ విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకనే లూకా సువార్తలో 19వ అధ్యాయం 10వ వచనంలో మనము లేఖనాలు చూసినట్టయితే, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడని వాక్యం ఉంది. అంటే నీవు ఏ సమస్యలతో పీడించబడుతున్నావో, ఏ సమస్యలో నశించిపోతున్నావో, నువ్వు ఎక్కడి వెళ్ళినా బాగు కావు అని నువ్వు నిజంగా విశ్వసించినట్లయితే యేసు ప్రభు నిన్ను విడిపిస్తాడు. ఆయన విడిపించే దేవుడు. ఒక అధికారి ఉన్నాడు. ఆ అధికారి యొక్క కుమార్తె మరణించినది. అయితే ప్రియమైన వాళ్ళరా, మార్కు సువార్తలో మనము చూసినట్టయితే 5వ అధ్యాయం 41వ వచనంలో మనము ఆ చిన్నదాన్ని చేపట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను. అంటే ఇక్కడ చిన్నది చనిపోయినది, ఒక అధికారి కూతురు. లేచి లెమ్మని ఎప్పుడైతే దేవుడు పలికాడో ఆ మాట ఆమె శరీరంలో ప్రవేశించి ఆమె జీవం పొందినది. ప్రియమైన వాళ్ళ, ఆమె ప్రాణం పోయిన తర్వాత, పూర్తిగా నశించిన తర్వాత దేవుని మాట ఆమెకు తాకినది. నీవు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని యందు విశ్వసించినట్లయితే దేవుడు నీ కొరకు ఒక మాట పంపిస్తాడు. కాబట్టి పీడించబడిన ప్రజలందరికీ దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలన్నీ తీర్చేది ఒకే ఒక్కరు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. లూకా సువార్త 18వ అధ్యాయంలో ఆయన 35వ వచనంలో చూసినట్టయితే ఒక గుడ్డివాడు రోడ్డు పక్కన భిక్షం అడుక్కుంటున్నాడు. ఆయన జీవితం అదే అని అనుకున్నాడు. యేసు ప్రభు ఆయనను దాటి వెళుతున్నాడని గ్రహించుకుని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుము అని కేకలు వేశాడు. కొంతమంది ఆయనను గద్దించారు. ఆయన గట్టిగా కేకలు వేశాడు. నేను నీకేం చేయగోరుచున్నానని యేసు ప్రభు అడిగాడు. నాకు చూపు కావాలని అడిగాడు. ఆ ప్రకారమే దేవుడు నీ విశ్వాసం నేను బాగు చేస్తుందని ఆయనకు చూపునిచ్చాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పీడించబడిన వారు ఎంతోమంది విడిపించబడ్డారు. ప్రపంచంలోనూ, దేశంలోనూ, సంఘాలలోనూ, సమాజంలోనూ యేసు ప్రభు దగ్గర ఎంతమంది అయితే వచ్చారో, పీడించబడి ఎంతమంది అయితే వచ్చారో వారందరూ విడిపించబడ్డారు.
నువ్వు ఏ సమస్యలతో పీడించబడుతున్నావో, అప్పుల సమస్యతో పీడించబడుతున్నావా, రోగం సమస్యతో పీడించబడుతున్నావా, చంద్రరాగంతో పీడించబడుతున్నావా, నువ్వు శత్రువులతో పీడించబడుతున్నావా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రియమైన వాళ్ళారా. ఈ వీడియో చూస్తున్న ప్రియమైన వాళ్ళారా, నీవు పీడించబడిన వారు యేసు ప్రభు దగ్గర మాత్రమే విడిపించబడతారు. కావున ప్రభువా నన్ను రక్షించుమని నువ్వు ఒక్క మాట నువ్వు మోకరించి చెప్పినట్లయితే నీ సమస్య నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. ప్రభు మన ఈ వినికిడిలో దీవించును గాక ఈ మాటలు. ఆమేన్.